హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఒక స్వీట్ చేస్తున్న, బియ్యం పిండితోటి బెల్లంతో కన్నా ఏ పాకం లేకుండా స్వీట్ అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, కలర్ కూడా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. మనకి ఇలా కలర్ ఇష్టం లేని వాళ్ళైతే గ్రీన్ కలర్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఉట్టి వైట్ దాన్ని చేసుకోవచ్చు, ఆరెంజ్ వైట్ అని చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తే బాగుంటుంది కలర్ఫుల్గా అన్నట్టు ఇలా చేస్తున్నా. మనకి ఇలా కలర్ఫుల్గా బాగుంటుందని కలర్లు వేసి చేసిన. మీరు నార్మల్గా ఉట్టి వైట్ అనే వేసి చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మరి మధ్య మధ్యలో చూసి చేసినారనుకో అంత కరెక్ట్గా రాదనమాట మనకు స్వీట్ అనేది. మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఒక కప్పు బెల్లం తీసుకొని చిన్న చిన్నగా తురుముకోవాలి, తొందరగా కరుగుతుంది అనమాట. మనం పాకం ఇట్లా ఏం పట్టట్లేదు కదా. ఇదైతే వాటర్ పోసుకొని బెల్లం పెట్టుకున్నాం కదా, కరిగింది, కొంచెం కొంచెం ఉండలుగా ఉంది, అది కూడా మొత్తం కరిగేసిపోతుంది. నెక్స్ట్ అయితే ఇది కరిగిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాము. ఒక గిన్నె అయితే తీసుకున్నాం కదా, గిన్నె తీసుకొని నేను పొడి బియ్యం పిండి తీసుకున్నా. మీ దగ్గర తడి బియ్యం పిండి ఉంటే అదైనా తీసుకోవచ్చు. మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు పొడి బియ్యం పిండి వేసుకోవాలి అన్నమాట. కొంచెం చిటికడంతా సాల్ట్ వేసుకోవాలి. స్వీట్కి సాల్ట్ వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇందాక బెల్లం వేసి కరిగించుకున్నది ఉంటుంది కదా, దాంట్లో ఇలాచి పౌడర్ కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను నేను. ఇది బెల్లం అయితే కరిగింటుంది కదా, చెత్త గిట్ల ఉంటుంది, దాంట్లో చాయ్ వడసే జాలతోటి కూడా పోసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. చెత్త లేకుండా రాళ్ళు గిట్ల రాకుండా ఉంటుంది అనమాట. మొత్తం ఒకటేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. మనము స్పూన్తోనైనా కానీ స్పూన్తోనైనా కానీ కలుపుకోవాలి. ఇది ఏంటంటే మనకు దోశల పిండిలాగా పల్చగా ఉండాలన్నమాట. ఎక్కువ ఒకటేసారి పోసుకున్నాం అనుకో పల్చగా అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. వేసుకున్న వాటర్ అయితే సరిపోలేదు, కొంచెంగా మంచి కొద్దిగా మంచి నీళ్ళనే వేసుకో పోసుకోవాలి. లూజు కావాలన్నా కదా నేను, నాకైతే ఇలా ఉంది. కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి అనమాట. ఉండలు ఏమి లేకుండా కలిపేసుకోవాలి, ఉండలు ఉండొద్దు అసలుకి. ఇది వేసుకొని కలిపేసుకోవాలి లూజుగా, మనకు దోశ పిండి కన్నా ఇంకా పల్చగా ఉండాలన్నమాట. నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని మనం ఆవిరికి ఉడికించుకోవాలి కదా, కొన్ని పోసుకోవాలి. స్టాండ్ పెడుతున్నా, మీ దగ్గర స్టాండ్ లేని వాళ్ళు ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు, చిన్నది బోర్లించి. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసిన తర్వాత దీంట్లో కేక్ చేసుకున్న బౌల్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. పొడి పిండి కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు, ఒక ఆయిల్ అంటించుకుంటే సరిపోతుంది. మీకు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అన్న అప్లై చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఆయిల్ అంటించుకుంటున్నా. అయితే దీనిలో పెట్టేసేద్దాము. నెక్స్ట్ అయితే ఇంకా దాన్ని సరిపోయేంత మూత ఉంటుంది కదా ఒకటి, అదైతే తీసేసుకొని కాటన్ క్లాత్ అయితే ఉంటుంది కదా, ఈ ప్లేట్ పెట్టేసుకొని ఇది ఇట్లా కవర్ అయ్యేటట్టు కట్టేసుకోవాలన్నమాట. మనకి అది ఉడుకుతూ ఉంటుంది కదా, మనకి ఆవిరి అనేది దాని మీద పడకుండా ఇలా కట్టేసుకోవాలి.
అదైతే పెట్టేసినాం కదా, దీని మీద ఇలా మూత పెట్టేసి ఐదు నిమిషాలు అనేది అది కేక్ బౌల్ అనేది హీట్ ఎక్కాలన్నమాట. పిండి కలిపేసుకున్నాం కదా మనము, ఒక రెండు గిన్నెలు ఎగస్ట్రా ఇలా తీసేసుకోవాలన్నమాట. సమానంగా మూడు సమానంగా ఉండేటట్టు తీసుకోవాలి పిండి అనేది. ఒక దాంట్లో అయితే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నా నేను, ఇంకొక దాంట్లో గ్రీన్ కలర్ వేస్తున్నా. వేసి కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలర్ మొత్తం కలిసేలాగా. ఇది కూడా అది గ్రీన్ కలర్ వేసుకున్నాం కదా, ఇది కూడా కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలర్ అంతా కలిసేలాగా. ఒకటైతే ఆరెంజ్, ఒకటైతే గ్రీన్ ఇలా కలిపి పక్కకు పెట్టేసుకుందాము. ఫస్ట్ వైట్ అయితే ఉంది కదా, ఈ వైట్ వేసేసుకోవాలి. ఇందాక ఆవిరికి అనేది బౌల్ పెట్టేసినాం కదా, అది తీసేసుకొని ఒక రెండు గంటలు అనేది దీంట్లో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కుక్ అయింది కదా, తర్వాత నెక్స్ట్ తీసేద్దాము. ఇదైతే మనకి చేతికి అంటుకోకుండా వస్తుంది, ఇలా ఉంటే సరిపోతుంది. వైట్ వేసిన తర్వాత మనం ఆరెంజ్ వేసుకోవాలన్నమాట. ఇదైతే వేసినాం కదా, వేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఇది కూడా ఐదు నిమిషాలు కుక్ అయింది కదా, నెక్స్ట్ గ్రీన్ కలర్ వేస్తున్నాను నేను. మొత్తం గ్రీన్ కలర్ కూడా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. కూడా ఐదు నిమిషాలు అయితే కుక్ అయింది కదా, ఉడికి స్వీట్ అయితే అయిపోయింది కదా. మనకు నచ్చిన షేపులో కట్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ స్వీటు, చూడడానికి కూడా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. స్వీట్ అయితే చూసారు కదా, చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. చూడడానికి మనకు చూడడానికి కూడా లుక్ చాలా బాగా వచ్చింది. చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగుంది కదా. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.